Hi friends, welcome to kitchen with Sujatha. ఈరోజు చికెన్ ముద్దగా రావాలంటే అలాగే చికెన్ గ్రేవీ అండి. ఇది ఎలా ట్రై చేయాలో మనం ఇప్పుడు చూపిస్తాను మీకు.
ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులోకి 2 బిర్యానీ ఆకులు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 3 యాలకులు, ఒక కాల్ టేబుల్ స్పూన్ దాకా మిరియాలు, ఒక స్మాల్ సైజ్ దాల్చిన చెక్క, అలాగే 4 లవంగాలు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సోంపు వేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని మంట వీటిని వేపుకుందామండి. ఇవన్నీ కొద్దిగా ఒక నిమిషం పాటు వేపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుందాము. అది కూడా ఒక నిమిషం పాటు వేపుకుందామండి. ఇలా వేపుకొని స్టవ్ ఆపుకొని వీటిని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఇలా వేయించి పెట్టుకున్నాం కదండి, వీటిని ఇందులోకి వేసుకుందాము. అలాగే ఇలా ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నానండి, ఒక ఆనియన్ కూడా వేసుకుందాము. ఒక పెద్ద సైజు టమోటా అండి, వీటిని ఇలా కట్ చేసుకున్నాను, ఇవి కూడా వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని మరో కడాయి పెట్టుకొని అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా సన్నగా తరిగిన ఆనియన్ను వేసుకోండి. వేసుకొని ఒక నిమిషం పాటు బాగా వేపుకుందామండి. ఆనియన్స్ ఇలా మెత్తగా అయినాక ఆనియన్స్ మెత్తగా అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి మనము 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి.
ఇలా వేపుకున్నాక ఇందులోకి ఒక పచ్చిమిర్చి, చిన్న టమోటా అండి కట్ చేసి వేసుకోండి. వేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేపుకుందాము. ఇలా వేపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా బాగా శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ వేసుకుందాము. చికెన్ వేసుకున్న తర్వాత బాగా ఒక 3 నిమిషాల పాటు హై ఫ్లేమ్ పెట్టుకొని బాగా చికెన్ను వేపుకుందామండి. ఇలా వేపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకుందాము. అలాగే తగినంత సాల్ట్ వేసుకుందామండి. వేసుకొని మరోసారి కలుపుకుందాము. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకుందామండి. చూడండి, ఇలా వేపుకునేటప్పుడు ఇలా వాటర్ అంతా కొద్దిగా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి మనము హాఫ్ కప్పు దాకా పెరుగు వేసుకుందాము. వేసుకొని హై ఫ్లేమ్లోనే మరోసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి తగినంత కారం వేసుకోండి. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ముందుగా మసాలా కొట్టి పెట్టుకున్నాం కదండి, ఈ మసాలాని ఇందులోకి వేసుకుందాము.
మసాలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకుందామండి, చికెన్కి పట్టే విధంగా. అలాగే ఇందులోకి ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ పోసుకుందాము. ఇలా పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడకనిద్దామండి. తర్వాత మూత తీసి ఒకసారి చికెన్ బాగా కలుపుకుందామండి. చూడండి, చికెన్ చాలా ముద్దగా గ్రేవీ బాగా వచ్చేసింది. చికెన్ ముక్క కూడా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఇందులోకి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. చికెన్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share, subscribe.